Hello everyone, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మీకోసం అయితే ఇంకొక కొత్త రెసిపీ అయితే చూపిస్తున్నాను. పేరు వినగానే అబ్బో అంటారు, కాకపోతే ఇలా చేసి చూడండి, సూపర్గా తింటారనమాట. అదే దొండకాయ మసాలా, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దొండకాయ మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఈరోజు. మనము వంకాయ మసాలాకి వంకాయలను ఎలా కట్ చేసుకుంటామో సేమ్ దొండకాయలను కూడా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. మంచిగా ఈ టూ సైడ్స్ తీసేసి ఇలా నాలుగు భాగాల్లాగా కట్ చేసుకోవాలి. సేమ్ వంకాయను ఎలా కట్ చేసుకుంటాం అలా కట్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందైతే మనం మసాలాకి అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఫస్ట్ ఒక కడాయి పెట్టేసుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఫస్ట్ వచ్చేసి మనము పల్లీలు వేసుకుందాము. తెలుసు కదా, ఎక్కువ కావాలంటే ఎక్కువ క్వాంటిటీ వేసుకోండి, తక్కువ అయితే కాస్త తక్కువ వేసుకోండి. పల్లీలు అయితే కొంచెం సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనకి పల్లి అనేది హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది, కానీ లోపల కుక్ అవ్వదు. అందుకోసం సిమ్లో పెట్టి మంచిగా రోస్ట్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఎండు కొబ్బరి, అలాగే కొద్దిగా నువ్వులు, తర్వాత పట్ట లవంగా ఒక రెండు ఇలాచీలు, అలాగే జీలకర్ర కొంచెం, తర్వాత కొద్దిగా ధనియాలు. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మంచిగా సిమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్ అస్సలు పెట్టుకోవద్దు, మాడిపోతుంది మసాలా. సిమ్లో పెట్టుకొని మంచిగా ఇవి ఫ్రై అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. మనకి పల్లీలు అలాగే నువ్వులు ఇవన్నీ అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి వీటిని దించేసుకుందాము. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టేసుకోవాలా. కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువ పడుతుంది, వేసుకోండి, కానీ టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ దొండకాయలన్నీ ఆయిల్లో వేసేసుకోవాలి. దొండకాయలు అయితే మంచిగా ఫ్రై అయ్యే వరకు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, మనమైతే ఇలా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఆ దొండకాయనైతే ఫ్రై చేసుకోవాలి. ఇది మ్యాక్సిమం అయితే హాఫ్ బాయిల్ అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే వీటిని తీసేస్తాను. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చూస్తున్నారు కదా, దొండకాయ అయితే మంచిగా ఫ్రై అయింది. కొంచెం జాగ్రత్తగా తీసుకోండి, ఎందుకంటే వాటర్ ఉంటుంది కాబట్టి ఆయిల్ చిల్లుతూ ఉంటుంది అన్నమాట. అందుకోసమన సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇదే ఆయిల్లో ఆనియన్ పచ్చిమిర్చి వేసేస్తున్నా. ఆనియన్ వెయ్యగానే ఆయిల్ చల్లారిందనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఆనియన్ అలాగే పచ్చిమిర్చి వేసుకున్నాం అనమాట. ఆయిల్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఆనియన్ మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై ఇప్పుడైతే మనకి ఆనియన్ ఫ్రై అయింది కాబట్టి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా ఇప్పుడే యాడ్ చేసేస్తున్నా. ఇప్పుడు మంచిగా కలిపేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇలా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని టమాటాను అయితే మొత్తం మంచిగా మెత్తగా మగ్గించేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టేసేయండి. మనకి మూత పెట్టేస్తే టమాటా మంచిగా మగ్గిపోతుంది. ఈ మసాలాను అయితే మనం మిక్సీలో వేసి కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలా. నేను చేసుకొని వస్తా. చూసారు కదా, నేనైతే మంచిగా పేస్ట్ ప్రిపేర్ చేసేసాను అనమాట. ఇలా మెత్తగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పేస్ట్ లాగా చేసేసుకోవాలా. ఇది పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడైతే టమాటా మగ్గిందా లేదా ఒకసారి. మనకైతే టమాటా కూడా మంచిగా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడైతే కారం, మాకు కారం కాస్త ఎక్కువ పడుతుంది అనమాట. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులో యాడ్ చేసేసేయాలి. మనకి ఏంటంటే దొండకాయ ఆల్రెడీ మంచిగా మగ్గిపోయింది కాబట్టి లాస్ట్లో యాడ్ చేస్తామన్నమాట. ఎందుకంటే మసాలా కూడా మనకి మంచిగా ఆయిల్లో కుక్ అవ్వాలి కదా, అందుకోసమని ఇలా మసాలా వేసుకొని ఒకసారి కలిపేసుకొని కదా. అంటే మనము గ్రేవీకి ఎంత వాటర్ కావాలో ఇప్పుడైతే యాడ్ చేయలేను. కొంచెం ఇది కుక్ అయిన తర్వాత మనకి గ్రేవీ ఎంత అయితే అవసరం ఉంటుందో అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. మరీ పల్చగా చేసేయద్దు, కొంచెం థిక్గా ఉంటేనే కర్రీ బాగుంటుంది.
మసాలాలో అయితే ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది అనమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండడం అయితే అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే మసాలా కాబట్టి తొందరగా అడుగంటేస్తుంది కాబట్టి చూస్తూ ఉండాలన్నమాట కర్రీని. ఇప్పుడు వచ్చేసి మనకి గ్రేవీకి ఎంత అయితే వాటర్ కావాలనుకోవాలి అనుకుంటామో అంత వాటర్ అయితే ఇందులో వేసుకుందాము. వర్షం స్టార్ట్ అయిపోయింది మా ఇంటి దగ్గర అయితే. ఇప్పుడు దాకా అసలు వర్షం లేకుండా ఇప్పుడైతే వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి మనము వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు దొండకాయలన్నీ ఇందులో యాడ్ చేసేసుకుందాము. మనము ఇలా వాటర్ వేసుకున్నాం కదా, ఇది కూడా మంచిగా చిక్కబడిపోతుంది అనమాట దొండకాయలు యాడ్ చేసుకున్న తర్వాత. ఎందుకంటే ఇది మసాలాలో మంచిగా కుక్ అవ్వాలి కాబట్టి ఫస్ట్ అయితే వేసేసుకుందాము. ఇలా దొండకాయలను యాడ్ చేసేసి ఒకసారి మంచిగా మొత్తం కలిపేసి మంచిగా నిదానంగా కుక్ చేసుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే దొండకాయలకి మసాలా స్పైసెస్ మంచిగా పట్టాలి కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ అలా వదిలేసేయండి. మళ్ళీ మూత తీసి ఒకసారి కలిపేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోండి. dondakaya masala curry ready అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేయాలి. చివరిలో కొత్తిమీర యాడ్ చేసేసేయాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన దొండకాయ మసాలా అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక రెసిపీతో మీ ముందుంటాను.